హలో నమస్తే నేను మీ మీసింగ్ వెల్కమ్ బ్యాక్ టు ఆర్ యూట్యూబ్ ఛానల్ ఐక్యూవల్ ఈ రోజు వీడియోలో నేను మీకు కొన్ని ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ అడుగుతున్నాను ఇందులో ఫైవ్ ప్లస్ ఆన్సర్స్ కరెక్ట్గా ఇచ్చేసిన వారికి గోల్డ్ స్టార్ ఫోర్ ప్లస్ ఆన్సర్స్ కరెక్ట్గా ఇచ్చేసిన వారికి సిల్వర్ స్టార్ ఎట్లీస్ట్ వన్ ఆన్సర్ కరెక్ట్ అయిన వాళ్ళకి పింక్ స్టార్ వస్తుంది ఫస్ట్ క్వశ్చన్ మెమోరీ టెస్ట్ ఇక్కడ ఉన్న ఇమేజెస్ ని జాగ్రత్తగా చూడండి ఈ వాటర్ బాటిల్ని చూడండి ఈ మనీని చూడండి ఇక్కడున్న ఎలిఫెంట్ని చూడండి ఇప్పుడు ఇక్కడున్న డాక్టర్ని చూడండి అండ్ ఇక్కడ ఉన్న ఫిష్ ని చూడండి ఇక్కడున్న ఫోర్ ఇమేజెస్లలో మీరు ఫస్ట్ చూసిన ఇమేజ్ ఏదో మీరు చెప్పగలరా మీరు ఫస్ట్ చూసిన ఇమేజ్ ఏ కదా ఏ అనుకున్న వాళ్ళు వీడియోకి లైక్ చేయండి నెక్స్ట్ క్వశ్చన్ ఫోకస్ టెస్ట్ ఇక్కడ కనిపిస్తున్న ఒక కప్లో నేను చాక్లెట్ని వేస్తున్నాను ఇప్పుడు ఈ కప్స్ అన్నింటినీ మెల్లిగా మూవ్ చేస్తున్నాను అయితే చాక్లెట్ ఎందులో ఉంది అనేది మీరు చెప్పగలరా మీరు చెప్పగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి చాక్లెట్ ఏలో ఉంది కదా ఏ అనుకున్న వాళ్ళ వీడియోకి లైక్ చేయండి నెక్స్ట్ క్వశ్చన్ దారి కనుక్కోవడం ఇక్కడ కనిపిస్తున్న టూ ఎలిఫెంట్స్లలో బనానాస్ ఎవరికి దొరుకుతాయి అనేది మీరు చెప్పగలరా ఐ మీన్ ఏ ఎలిఫెంట్కి దొరుకుతాయి ఏనా బియా ఏ ఎలిఫెంట్కి దొరుకుతాయి ఈ విధంగా మీరు కూడా ఏనే అనుకుంటే ఒక లైక్ చేయండి నెక్స్ట్ క్వశ్చన్ డిఫరెన్సెస్ ఇక్కడ కనిపిస్తున్న టూ ఇమేజెస్ని చాలా జాగ్రత్తగా గమనించండి ఇందులో ఒక డిఫరెన్స్ ఉంది అది ఎక్కడుంది అనేది మీరు కనిపెట్టగలరా తెలిస్తే కామెంట్ చేయండి ఇందులో ఉన్న డిఫరెన్స్ని రౌండప్ చేసి చూపిస్తున్నాను మీరు కూడా ఇదే అనుకుంటే లైక్ చేయండి నెక్స్ట్ క్వశ్చన్ ఐ టెస్ట్ అంటే మీ కంటికి ఒక పరీక్ష ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్ని జాగ్రత్తగా గమనించండి ఇందులో టోటల్గా ఎన్ని ఫిషెస్ ఉన్నాయి అనేది మీరు చెప్పగలరా మీరు చెప్పగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గెస్ట్ చేస్తారో చూద్దాము ఇందులో టోటల్గా థర్టీన్ ఫిషెస్ ఉన్నాయి మీరు కౌంట్ చేసినప్పుడు థర్టీన్ వచ్చిన వాళ్ళు ఒక లైక్ చేయండి నెక్స్ట్ క్వశ్చన్ కాన్సన్ట్రేషన్ టెస్ట్ ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్ని జాగ్రత్తగా చూడండి ఇందులో ఒక వర్డ్ దాగి ఉంది ఆ వర్డ్ ఏంటనేది మీరు కనిపెట్టగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి ఎంతమందికి ఆన్సర్ తెలుసో చూద్దాము యువర్ టైమ్ స్టార్ట్స్ నౌ టైమ్ అప్ ఇందులో దాగి ఉన్న వర్డ్ వచ్చేసి ఇంప్రూవ్మెంట్ మీలో ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గిస్ట్ చేశారు అండ్ సిక్స్ క్వశ్చన్స్లో మీరు ఎన్ని ఆన్సర్స్ని కరెక్ట్గా ఆన్సర్ చేశారో కామెంట్ చేయండి ఇంకా సిక్స్ క్వశ్చన్స్లో ఫైవ్ ప్లస్ ఆన్సర్స్ కరెక్ట్గా గిస్ట్ చేసిన వాళ్ళకి గోల్డ్ స్టార్ ఫోర్ ప్లస్ ఆన్సర్స్ కరెక్ట్గా గిస్ట్ చేసిన వారికి సిల్వర్ స్టార్ అట్లీస్ట్ వన్ ఆన్సర్ కరెక్ట్గా గిస్ట్ చేసిన వారికి పింక్ స్టార్ వస్తుంది వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్